Hello friends, welcome back to my channel Telugu Victory Wife. నేను మీ ఐశ్వర్య. ఈ వీడియో లాస్ట్ వీక్ది, మార్చ్ థర్టీ ఫస్ట్, అంటే ఉగాది నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు పొద్దున్నే డాడీకి సర్ప్రైజ్ ఇచ్చారు మా పెద్దత్త వాళ్ళ పిల్లలు, మా బాబాయ్ వీళ్ళందరూ వచ్చి డాడీకి స్పెషల్గా సర్ప్రైజ్ ప్లాన్ చేసి వచ్చి కేక్ కటింగ్ చేయించారు. డాడీ నిజంగా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు వాళ్ళందరూ సడన్గా వచ్చేసరికి. Because వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, ఎప్పుడో కానీ రారు. ఇలా డాడీ బర్త్డేకి సడన్గా వచ్చి డాడీతో కేక్ కటింగ్ చేస్తే డాడీ హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ మేము లంచ్కి బయలుదేరాము. డాడీ, మమ్మీ, అన్నయ్య, నేను, వదిన, పిల్లలు అందరం కలిసి డాల్ఫిన్ హోటల్కి వెళ్ళాము. లంచ్ చేద్దామని చెప్పి, కొంచెం సేపు క్వాలిటీ టైం స్పెండ్ చేద్దాం అందరితో అని చెప్పేసి అందరం కలిసి బయలుదేరాము. నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ తీసుకుంటానే ఉంటాను కాబట్టి ముందు నేను చేసే పని అది. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి అక్కడ అంబియన్స్ కూడా మంచిగా నచ్చింది. మమ్మీ ఇక్కడ ఫోటో తీ, అక్కడ ఫోటో తీ అని చెప్పి వాళ్ళు కూడా మంచిగా పోజులు ఇస్తున్నారు. ఆ పైనుంచి సిటీ మొత్తం నిజంగా చాలా అందంగా కనిపిస్తూ ఉంది. తర్వాత హోటల్ లోపలికి వెళ్తున్నాము. వెళ్తుంటే అక్కడ లైవ్ మ్యూజిక్ ఉంటుందంట ఈవినింగ్ టైంలోని. మార్నింగ్ టైంలోని ఏముండదు. మేము మధ్యాహ్నం లంచ్కి వెళ్ళాం కాబట్టి ఏం లేదు, జస్ట్ ఒక ప్లెజెంట్ మ్యూజిక్ ప్లే చేస్తూ ఉన్నారు. ఆ మ్యూజిక్లోనే మేము మంచిగా తింటూ ఉంటే చాలా మంచిగా అనిపించింది.
రాఖీ బాగుందా? ఎలా ఉంది?
సో యా, ఆ రోజు మండే కాబట్టి మేము నాన్ వెజ్ తినము, నేను మమ్మీ. కాబట్టి మా ఇద్దరి కోసం వెజ్ ఆర్డర్ పెట్టుకున్నాం. మా అన్నయ్య ఎలానో వెజిటేరియనే, అన్నయ్య అసలు నాన్ వెజ్ తినడు. సో మా ముగ్గురికి వెజ్, మిగిలిన వాళ్ళకి నాన్ వెజిటేరియన్ ఫుడ్ వాళ్ళకి నచ్చింది ఆర్డర్ పెట్టి. డాడీకి మామూలుగా ఇలాంటి కేక్ కటింగ్స్ అవి ఇష్టం ఉండదు, కానీ వాళ్ళ అబ్బాయి చేస్తున్నాడు కాబట్టి చేయించుకుంటున్నారు. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత డాడీ బర్త్డేకి అన్నయ్య డాడీ కలిసి ఉండడం. కేక్ కటింగ్ అయిపోయాక అందరూ కలిసి తిరిగి ఇంటి ఇంటికి బయలుదేరిపోయాము. వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thanks for watching. Bye.